మెగాస్టార్ చిరంజీవి గారు ఎన్నో అద్భుతమైన మూవీస్ మనకు అందించారు. ఈయన సినిమాలపై ఆడియన్స్ ఎగబడితే ఎలాంటి కలెక్షన్స్ రాబడతాయో మనకు తెలిసిందే. ఈయనతో ఎంతోమంది హీరోయిన్స్, డైరెక్టర్స్ వర్క్ చేసి స్టార్స్ అయ్యారు. చిరంజీవి గారికి నచ్చిన ఈ హీరోయిన్ ఎవరైనా ఉన్నారా అంటే అది శ్రీదేవి గారే. ఈ కాంబోలో మూవీస్ కూడా వచ్చాయి. అందులో జగదేక వీరుడు, అతిలోక సుందరి ఒకటి. బాక్సాఫీస్ దగ్గర స్టన్నింగ్ రికార్డు నెలకొల్పి ఇండస్ట్రీగా నిలిచింది. రిలీజ్ అయిన ప్రతి ఏరియాలో డబుల్ ప్రాఫిట్ను అందించింది. ఈ చిత్రం తర్వాత చిరంజీవి, శ్రీదేవి మధ్య స్నేహం కూడా పెరిగింది. జగదేక వీరుడు, అతిలోక సుందరి తర్వాత ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో చిరంజీవి, శ్రీదేవి కాంబోలో ఓ మూవీ పట్టాలెక్కింది. టైటిల్ కూడా అనౌన్స్ చేశారు. ఆ టైటిలే వజ్రాల వేట. శ్రీదేవి హీరోయిన్గా నటిస్తూనే నిర్మాతగా వ్యవహరించాలనుకున్న చిత్రం ఇది. శ్రీదేవి బలవంతం మీదే ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించగా చిరంజీవి శ్రీదేవిని కాదనలేక హీరోగా నటించడానికి ఒప్పుకున్నారు. అడ్వెంచర్ యాక్షన్ చిత్రం ఇది. రెండు పాటలు, మరికొన్ని సన్నివేశాలు చిత్రీకరించారు. కోదండరామిరెడ్డికి ఈ చిత్రం విషయంలో ఎక్కడో తేడా కొట్టింది. చిరంజీవి స్థాయికి తగ్గ కథ కాదనిపించింది. ఈ విషయాన్ని చిరంజీవికి, శ్రీదేవికి వెల్లడించారు. చిరంజీవి గారు ఒప్పుకున్న శ్రీదేవి మాత్రం ఒప్పుకోలేదు. చిరంజీవి గారి మీద ఉన్న అభిమానంతో ఈ చిత్రాన్ని నిర్మించాలనుకున్నా అని డైరెక్టర్ను ఎంతో కన్విన్స్ చేసింది. రెండు నెలలు గ్యాప్ తీసుకొని స్క్రిప్టులో మార్పులు చేసి షూట్కి వెళ్దామని డైరెక్టర్ కోదండరామిరెడ్డి శ్రీదేవికి వెల్లడించగా ఆ తర్వాత శ్రీదేవి రియలైజ్ అయింది. వజ్రాల వేట మూవీ గురించి ఆ తర్వాత ఎక్కడ ప్రస్తావన రాలేదు. అందరూ బిజీ ఉన్న కారణంగా వజ్రాల వేట మూవీ సెట్స్ పైకి వెళ్ళలేదు. ఆ తర్వాత కోదండరామిరెడ్డి, శ్రీదేవి కాంబినేషన్లో ఒక్క మూవీ కూడా రాలేదు. ఈ ప్రాజెక్టుకు ముందు ఆ తర్వాత చిరంజీవి, కోదండరామిరెడ్డి కాంబోలో ఇరవై మూడు చిత్రాలు వచ్చాయి. అందులో సెవెంటీ పర్సెంట్ సక్సెస్ సాధించాయి. ఆ మూవీస్లలో రెండు ఇండస్ట్రీస్ అవ్వడం విశేషం. కొన్ని మార్పులు చేర్పులు చేసి వజ్రాల వేట మూవీని తెరకెక్కించి ఉంటే బాగుండేదని డైరెక్టర్ కోదండరామిరెడ్డి తన సన్నిహితులతో చాలా ఇంటర్వ్యూస్లో చెబుతూనే వస్తున్నారు. ఆ తర్వాత శ్రీదేవి టాలీవుడ్లో నటించిన మూవీస్ను బాలీవుడ్లో డబ్ చేయాలని చూసినా కుదరలేదు. చాలామంది బాలీవుడ్ నిర్మాతల హెల్ప్ తీసుకోవాలని చూసినా విఫలమైంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చే స్పీడ్గా అయితే రీచ్ అవుతుంది.